విద్యార్థులు క్రీడలకు కొంత సమయం కేటాయించాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్ వెల్ఫేర్ గ్రౌండ్లో గుర్తింపు పొందిన పాఠశాలల విద్యార్థుల స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించిన సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మూడు రోజుల పాటు నిర్వహించే స్పోర్ట్స్ మీట్కు హాజరైన వేలాది మంది విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా విద్యార్థులు శ్రద్ధ చూపాలి. క్రీడల్లో గెలుపు ఓటములను ఒకే విధంగా స్వీకరించాలి. తల్లిదండ్రులు పిల్లలను క్రీడలు, సాంస్కృతిక రంగాల్లోనూ ప్రోత్సహించాలని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
I declared R S M I Sports Meet open.
In the name of all competitors, I promise that we shall take part in these games, respecting and abiding by the rules which govern them, committing ourselves.